అరే ఇస్లాం కి సలాం, ఇస్లాం కి సలాం, ఇస్లాం కి సలాం. నాది ఊరు మునుమల గ్రామం, నాది పేరు దూదేకుల పీరు సాబ్ అంటారక్క. నాకు 75 ఏళ్ళు వయసు వచ్చిన పెళ్లి పేరెంట్ దినము దివసం ఏమీ లే.
అయ్యా యో మాకేంటి?
నీకైపోయింది ఏమే దివసమా? దినం అయిపోయింది నీకు పోనే అయిందా?
మాకెందుకు?
ఏదో ఇట్లా బాధపడతాంటే మాది పెద్ద అంతా కలిసి నన్నే కానుకుంటాను కాను వసేను కాను అల్లి కాను ఒళ్ళి కాను కాదురు కాను ఇట్లా పెద్ద పెద్ద కాళ్ళంతా కలిసి, అరే కొడుకా, మంది కులంలో ఇంత వయసు ఎవరికన్నా నికా లేదు, నువ్వు నికా చేసుకున్న మంది కులంలో ఉండు, లేకపోతే మంది కులం నికా గెల్లి పెట్టేస్తాం బేటా. బందుకోనికి బావిలోనికి సాక్లోనికి మంగళకి కట్టి పెట్టి పక్కన బారేస్తారు గుగ్గు నా కొడక,
యో, ఎవరిని?
వార గుగ్గు నా కొడక అండ్రియా.
ఎవరిని?
మా వాళ్ళు నన్ను దండించింది పోరా గుగ్గు నా కొడక, నాకు చూపించింది ఇట్లానే పోరా గుగ్గు నా కొడక అని నన్ను అనింది.
నిన్నే? యో! ఆహా, నిన్న నిందే.
ఏదో మా పెద్దల మాటని పెళ్లి కొప్పుకుంటే సంతోషమే. ఏ కచ్చానై లైక్తో బచ్చానై, ఒక ఆడబిడ్డ లేదు, ఒక మగ బిడ్డ లేదు. ఇట్లా బాధపడతాను నాది పిల్లం నేను కుమిలి కుమిలి కుమ్ముకొని గుద్దుకొని ఏడ్చుకొని అల్లాడిపోతాను. ఎన్ని ఒళ్ళెల్లా సాములు ముక్కు సురిగేసినాం జెండాలు ఎత్తి మక్కా మసీది పోతి కడపకి పోతి కడపలో 7 లోళ్ళు బెల్ము చదివింపులు చేపిస్తే 7 లోళ్ళు 7 లోళ్ళు అక్కడక్కడ పనిచేస్తే ఏదో మీటలందరూ నా బెల్లం తిని పుణ్యం వచ్చి బిడ్డ
ఏ లోన్లు ఏం చేస్తావు అదంతా? ఏడా ఏంది అది?
చదివింపులు ఇది చక్కెర చదివింపులు చేపించిందని కదా.
సదింపులు బెల్లమని చెప్పు.
ఆ బెల్లమయ్యా అప్పుడే టీ కాఫీలకు కూడా అయిందంత నా బెల్లమే. ఎవరు రవైనా
సదింపులు బెల్లమని చెప్పమ్మా.
ఈ అది అయిపోలే చూడు. ఈ పక్క చెర్లా కూడా 5 లోళ్ళు దింపిండా.
ఎలా
షాపులో కప్పులు తిని పుణ్యం వచ్చి బిడ్డ పుడతాడేమో అని
చేపలు కూడా దానం చేస్తాను నువ్వే.
అట్లా గుట్లా మళ్ళీ ఇంటికెత్తుకో మీ 2 ముద్దలు పెట్టి నా పెళ్ళం నా బెల్లమే.
మంచి పని చేస్తుంది.
బెల్లం పెట్టినా లేదు, చక్కెర పెట్టినా లేదయ్యా.
అదేమో సరిపోయి
బెల్లంలో సారమేమో చచ్చిపోయిందయ్యా.
సారం తగ్గుతుందా పవర్ తగ్గుతుందా?
ఏదో మళ్ళీ అక్కడ పలుకు అక్కడ పలుకు అక్కడ పలుకు పక్కన పలుకు తెలుగు స్వామి వచ్చి పిల్లలు లేని వారికి పిల్లలు ఇస్తా ఉంటే అది చూసి నా భార్య నాకు తోడుకొని పోతయ్యా. ఆ స్వామి తెలుగు స్వామి తగ్గయ్యా. ఆ స్వామి నా పైన దయ చూపి నా పిల్లంకి గుల్లించి,
అయ్యా బెల్లం గురించి
నీ భార్య నా భార్య కదా, నా భార్యని గురించి అదే తాయితో ఈ బూది బండారు నిమ్మకాయ ఇచ్చేయ, ఇది నీ భర్తతో మురత్ పగేపించుకోపమ్మ నీకు బిడ్డలైపోతారండ్రి. ఏసి ఏసి అల్లాడిపోతే కొద్ది రోజులు కేక్ మగబిడ్డ పుట్టా న్యాళ్ళు పెడితే దుమ్ము అవుతాడని నా కొడుకు పిల్లగడ్డం పెట్టుకొని సాగుతాడ. ఆ నా కొడుకు ఎక్కడ ఉన్నాడో ఏ దేవుళ్ళలో ఏ మఠాల్లో భజన చేస్తారో బేట, చెమ్మడ చీతాల బేట. ఆవ్ అరే కొడుకా అరే బేటా, అల్లా హల్లే హల్ల మౌలాలే, అల్లా హల్లే హల్ల మౌలాలే, మౌలాలే మౌలాలే హల్ల మౌలాలే, అల్లా హల్లే హల్ల మౌలాలే, అల్లా హల్లే హల్ల మౌలాలే. అరే బేటా, हमारे घर पूजेंगे बेटा. అల్లా హల్లే హల్ల మౌలాలే, అల్లా హల్లే హల్ల మౌలాలే, మౌలాలే మౌలాలే హల్ల మౌలాలే, అల్లా హల్లే హల్ల మౌలాలే, అల్లా హల్లే హల్ల మౌలాలే. అరే బేట, చంపలా చిట్టాల బేటా.
కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా. కరివరదానము కావగరావా, కరివరదానము కావగరావా, కోరి సాధించదా బ్రహ్మయ్యా, కోరి సాధించదా బ్రహ్మయ్యా, నన్ను కరుణించవా మా దేవా, నన్ను కరుణించవా మా దేవా. వీరయనామము తలచిదను, కోరిన కోరిక మనసారా, కోరిక తోడుగా మనసారా. మనసున మల్లెలు పువ్వులతోన, మనసున మల్లెలు పువ్వులతోన, నిన్ను పూజించదా బ్రహ్మయ్యా, నిన్ను పూజించదా బ్రహ్మయ్యా, నన్ను కరుణించవా మా దేవా, నన్ను కరుణించవా మా దేవా. వీరయనామము తలచిదను, కోరిన కోరిక మనసారా, కోరిన కోరిక మనసారా.